అందోల్ నియోజకవర్గంలోని చేలంకు సంబంధించినటువంటి ముఖ్యమైన కార్యం కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి రైతులకు శుభవార్త సింగూర్ జనాలకు సంబంధించిన డిపిఆర్ గురించి ఇటీవల దామోదర్ రాజనరసింహ గారికి దృష్టికి తీసుకుపోయినాం ఈ విషయాన్ని ఎన్నికల టైంలో కూడా ప్రచారంలో సందిన రూట్లో క్లియర్ కట్గా బండ్ కూర్చున్నప్పుడు క్లియర్గా చెప్పినండి నాకు పెద్ద బాధ్యత పెడుతుంది మీరు టేక్మాల్ మండలం సరే ఏది ఏదైనప్పటికీ మీ మండలం కూడా నా వంతు బాధ్యతగా సింగూరు జల టేక్మాల్ మండలానికి తరలించే బాధ్యత తీసుకుంటా అని చెప్పి ఎల్లుపేట మీటింగ్లో ఈ సింగూరు జలాలకు సంబంధించినటువంటి విషయాన్ని ప్రకటించి దాంట్లో భాగంగానే చిత్తశుద్ధితోని మరి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో ఇటీవల రెండు నెలల కింద చర్చించి ఒక రూపం దిద్దుకున్న సందర్భంలో ఈరోజు టేక్మాల్ రైతులందరూ కూడా శుభం కాంటుపడ్డట్టే సింగూర్ జిల్లాల విషయంలో టేక్మాల్ మండలానికి ఎనిమిది వేల ఎకరాలకు నీరు ఇవ్వడానికి సాయి ఏజెన్సీ అసోసియేట్ కంపెనీ ద్వారా ఒక కోటి ఎనిమిది లక్షల యాభై వేలతోనే వారికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాడు వాళ్ళ ఏజెన్సీలకు అప్పచేసినారు ఆ ఏజెన్సీ వారు అందోల్ మండలం వట్పల్లి రేగోడ్ అల్లాదుర్ టేక్మాల్ ఈ ఐదు మండలాలకు సంబంధించిన నలభై వేల ఎకరాలకు నీరు అందించేటందుకు మీరు డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అందివనున్నారు దీ ఏంటంటే హయ్యెస్టు ఎనిమిది వేల ఎకరాలు టేక్మాల్ మండలం ఇంకా మరి దీని ద్వారా మరి గ్రామీణ ప్రాంతమైన టేక్మాల్ మండలం పూర్తిగా మరి ఇరవై ఆరు తాండాలు ఉన్నాయి మొత్తం నూటికి నూరు పర్సెంట్ పేద రైతులు ఉన్నారు ఎకరాలు రెండు ఎకరాలు మూడు ఎకరాలు పది ఎకరాల రూపొన్న చిన్న రైతులు ఉన్నారు వారందరూ కూడా రెండు పంటలు పండించుకొని తరతరాలకు మరి వాళ్ళ భవిష్యత్తులో యాదు విధంగా వారికి ఇంత పెద్ద మన కార్యక్రమం అందించినటువంటి దామోదర్ రాజనరసింహ గారికి ఇళ్ళ వేళలా మండలము అన్ని విధాల వారికి సహాయ సహకారాలుగా ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ముఖ్యంగా మరి గతంలో పది సంవత్సరాలు ప్రభుత్వం ఉన్నప్పుడు సింగూరు జలాల గురించి ఎవరు తీసినా సింగూరు జిల్లాలు ఇవి వచ్చినాయి అవి వచ్చినాయి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్లు ఉన్నాయని చెప్పి పది సంవత్సరాలు కాలం గడిపిన పార్టీలు ఉన్నాయి మరి ఈరోజు గెలిచి పద్దెనిమిది నెలలు కాబోతుంది పద్దెనిమిది నెలల లోపట్లే ఈ కార్యరూపం దాల్చడం అనేది గొప్ప విషయం అంటే ఒక నాయకుడు ప్రాంతానికి సంబంధించిన రైతుల పట్ల ప్రజల పట్ల కమిట్మెంట్తో పనిచేసే నాయకుడు ఎవరంటే మన ఆరోగ్య శాఖ మంత్రి ప్రియతం నాయకుడు దామోదర్ రాజనర్ సింహ గారు అని సందర్భంగా మరి అలాంటి నాయకుడికి ఎప్పుడు ఈ మండలం బాసటగా ఉంటుంది కాంగ్రెస్ పార్టీ కానీ రైతులు కానీ అభిమానులు కానీ బాషని తెలియజేస్తున్నాం కానీ ఒక ప్రతిపక్షాలకు నేను ఏం మనవి చేస్తున్నా అంటే ప్రతి దాంట్లో విమర్శించకుండా మంచిని స్వాగతించాలి నేను వారికి మనవి ఏమిటంటే ఇంత పెద్ద కార్యక్రమం మీరు కూడా అందరు రైతులే ఈ మంచి పని సింగూరు జనాలు టేక్మాల్ మండలానికి రాబోతున్నాయి అనే విషయం మీరు కూడా స్వాగతించి మంచి కార్యక్రమాలకు ప్రతి ఒక్కరు సహకరించినప్పుడే మండలం కానీ ప్రాంతం కానీ అభివృద్ధి చెందుతుంది కావున వాళ్ళకి నేను ఒక చిన్న మనవి చేస్తున్నాను మరి ఈ సందర్భంగా మరొకసారి టేక్మాల్ మండల రైతుల పక్షాన పార్టీ పక్షాన ఇంత పెద్ద కార్యక్రమము ఏక్మల్ మండలకి ఎనిమిది వేల ఎకరాలు నీరు అందించడం అనేది గొప్ప విషయము మేమందరం కూడా వారి తరఫున ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం జై కాంగ్రెస్ జై నాయనరసింగ్ నాయకత్వం వరిజిలా